శ్రీకాకుళం జిల్లా M L C, member of legislative council, Srikakulam జిల్లా ఇది ఆ, శ్రీకాకుళం, ఆ, విజయనగరం, మాన్యం అండ్ విశాఖపట్నం టీచర్ కాన్స్టిట్యుయెన్సీ ఎన్నికలు అంటే actual polling procedure, voting procedure ఈ రోజు పొద్దున ముప్పై ఒకటి పోలింగ్ స్టేషన్స్లో శ్రీకాకుళం ఆ, ఆ, డిస్టిక్లో ఆ, మొదలైంది. చాలా ప్రశాంతంగా ఇప్పటి వరకు ఒక ఇరవై మూడు, ఇప్పటి వరకు అంటే పది గంటలకి, పొద్దున పదిహేను గంటలకి ఇరవై మూడు శాతం ఓటింగ్ కంప్లీట్ అయింది. దీంట్లో మన ఆర్డిఓస్, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్స్, అదే nodal officer, election election nodal officer ఆ స్థాయిలో ఉండి ఆ వాళ్ళ పరీక్ష పర్యవేక్షణలో అంతా ఈ ఓటింగ్ ప్రొసీజర్ జరుగుతుంది. ఈ రోజు మన ప్రతి ఒక్క ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్, అది ప్రైవేట్ అనొచ్చు లేకపోతే గవర్నమెంట్ కూడా ఉండొచ్చు, మనం సెలవు వచ్చాం కాబట్టి మీడియా మిత్రుల ద్వారా నేను ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి మీరు ముందుకు రండి, మీ ఓట్ హక్కు మీరు వినియోగించండి. పోలింగ్ పార్టీస్లో టోటల్ ఒక నలుగురు ఉన్నారు. నలుగురితో పాటు ఒక మైక్రో అబ్జర్వర్, ఇంకొకటి పోలీస్ ఆఫీసర్ కూడా పోలింగ్ పార్టీస్లో ఉన్నారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా ప్రాపర్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటివరకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు.